Welcome to Rathnas Recipes. నేను ఈరోజు బీరకాయ బెండకాయ వేసి పచ్చడి చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి చాలా మంచిది, ఇది ట్రై చేయండి. ఇప్పుడు పచ్చిమిర్చి బాండిలో వేసుకొని స్టవ్ వెలిగించి పచ్చిమిర్చి వేసుకొని అందులో బీరకాయ ముక్కలు వేసుకొని బెండకాయ ముక్కలు, వంకాయ, చింతపండు అన్నీ వేసుకొని, బెండకాయలు బీరకాయలు ఎక్కువ వేసుకోవాలి పచ్చడికి, టమాటా ఈ మూడు ఎక్కువ అన్నీ వేసుకొని హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అలా ఉడికిన దాన్ని ఒకసారి మూత తీసి బాగా కలుపుకోవాలి. ఆ నీళ్ళు ఇనికిపోతాయి మనకి, కూరగాయ ముక్కలన్నీ ఉడుకుతాయి అన్నమాట. ఇలా ఉడికిన వాటిని బాగా కలుపుకొని నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేసుకొని మళ్ళీ ఒక్కసారి అంతా బాగా కలుపుకోవాలి. అన్నీ అలా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. మనకు మూత తీసి అలా మగ్గిన వాటిని మొత్తం అట్లా కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో చిన్నుల్లిపాయ, ఉప్పు, ముందుగా మనం ఫ్రై చేసి పెట్టి చల్లార్చుకున్న మిశ్రమం ఉంది కదా, అవి వేసుకొని పచ్చడికి ఈ ముక్కలన్నీ వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకొని చూసుకోవాలి. అట్లా పచ్చడి మనం రోట్లో ఎట్లా దంచుతామో ఆ విధంగానే ఉండాలి. మళ్ళీ పేస్ట్ లాగా మెత్తగా గంధంలాగా పట్టుకోకూడదు. మిగతా మిశ్రమం కూడా సేమ్ ప్రాసెస్లో వేసుకోవాలి మిక్సీ గిన్నెలోకి. అవి మిక్సీ పట్టుకొని మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని చూపించిన విధంగా, ఎక్కువ క్రష్ పేస్ట్ లాగా పట్టకూడదు. ఉల్లిపాయ వేసినాక అట్లా పట్టుకున్నాక ఆ మిశ్రమం కూడా ఆ పచ్చడి కూడా బాండిల్లోకి తీసుకోవాలి. బాండిల్లోకి తీసుకొని కచ్చాపచ్చాగా మనం రోట్లో ఎలా అయితే నూరుకుంటామో అదే టేస్ట్లో వస్తుంది ఉల్లిపాయ ముక్కలతోటి. ట్రై చేయండి. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి, లైక్ చేయండి. ఈ పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఎందుకంటే బెండకాయ బీరకాయ పెద్దగా తినడానికి ఇష్టపడరు కదా పిల్లలు. ఇలా చేస్తే బెండకాయ బీరకాయ ఏమి తెలియవు అన్నమాట, తెలియకుండా ఈజీగా తినేస్తారు. కారం కూడా తక్కువే ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.